హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా పెద్ద బాబుని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చి నేను కింద వాకింగ్ అయితే చేస్తున్నానండి. ఏంటో నా వాకింగ్ రోజు ఒక్కొక్క టైం అప్పుడు చేస్తున్నానమాట. ఇంకా ఇప్పుడు చెప్పొచ్చే విషయం ఏంటంటే, ఇంట్లో ఆడవాళ్ళమి అందరి ఇంట్లో వాళ్ళందరి ఆరోగ్యాలు చూసుకుంటాం. వాళ్ళకు ఆరోగ్యంగా ఉండడం కోసం మనం చేయాల్సిందల్లా చేస్తాం. కానీ మన ఆరోగ్యం విషయానికి వచ్చేసప్పటికి మనం నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటాం అనమాట. అవునా కాదా చెప్పండి. అలాగే ఈ మధ్య కొన్ని రోజుల నుంచి నాకు కాళ్ళు తిమ్ముర్లు, చేతులు తిమ్ముర్లు, అలాగే మెడ నుంచి నరాలన్నీ లాగడం, అలాగే కొంచెం దూరం నడిస్తే నీరసంగా ఉండడం అలా అనిపించింది అనమాట. కొన్ని రోజులు అలా ఓపిక పట్టేసి పట్టేసి ఇంకా తప్పదని చెప్పి హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. ఒక ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళానండి. ఆయన కొన్ని జనరల్ టెస్టులు రాశారనమాట. అవి ఏంటంటే sugar, thyroid, B twelve, D vitamin. ఈ నాలుగు టెస్టులు రాసినాక అందులో భగవంతుడి దయ వల్ల షుగర్ అయితే ఏమీ లేదండి. థైరాయిడ్ లాస్ట్ ఇయర్కి ఇప్పటికి టూ పాయింట్స్ పెరిగింది. అంటే లాస్ట్ ఇయర్ నాకు ఫైవ్ పాయింట్స్ ఉందండి. అలాగే ఇప్పుడైతే సెవెన్ పాయింట్ టూ ఎంతో ఉందన్నమాట. అంటే థైరాయిడ్ పెరిగింది. అలాగే డి విటమిన్ డెఫిషియన్సీ ఉందండి. అలాగే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉందన్నమాట. ఇంకా నాకు చాలా టెన్షన్ అయిపోయిందండి. ఇంకా అక్కడ ఫిజిషియన్ చెప్పే విషయం ఏంటంటే కనుక ఖచ్చితంగా వ్యాయామం చెయ్యాలని చెప్పారు. అయితే నీ మనం ఏమనుకుంటాం, ఆడవాళ్ళమి ఇంట్లో మేడ్ లేదు కదా, ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాం మనమే, గిన్నెలు తోమడం, ఇల్లులు తుడవడం, ఇంకా రోజు ఉదయం లేక పరిగెడుతూనే ఉంటాం కదండి పిల్లలతోని, ఇట్లా ఇది సరిపోతుందిలే వాకింగ్ ఎందుకులే అనుకుంటాం. కానీ అలా కాదండి, ఖచ్చితంగా థర్టీ మినిట్స్ అయినా వాకింగ్ చేయాలా. థర్టీ మినిట్స్ అవ్వలేదనుకోండి, కనీసం ట్వంటీ మినిట్స్ అయినా వాకింగ్ చేయాలా. వాకింగే కాదండి, అదర్ ఎక్స ఎక్సర్సైజ్లు ఏవైనా సరే ఒక ట్వంటీ మినిట్స్ మన శరీరానికి వ్యాయామం చాలా చాలా ఇంపార్టెంట్ అంట. ఇప్పుడే జ్ఞానోదయం అయిందనమాట నాకు. అప్పుడప్పుడు ఇలా వాకింగ్ చేస్తూ ఉండేదాన్ని అప్పుడప్పుడు, కానీ ఇప్పుడు ఈ టెస్టులు చేయించుకున్న తర్వాత ప్రతిరోజు చేస్తున్నాను అనమాట. దీంతో పాటు మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడం, హెల్దీ ఫుడ్స్ తినడం. నాకు అర్థం కావట్లేదండి, హెల్దీ ఫుడ్స్ తిందామంటే ఏదైనా కల్తీలేనండి. పళ్ళు తిందామంటే కల్తీ, ఆకుకూరలు తిందామంటే కల్తీ, పాలు తాగుదామంటే కల్తీ, అన్నీ కల్తీ కల్తీ కల్తీ. ఇంక ఏ ఉన్నాయే ఇంకా హెల్దీ ఫుడ్స్ అయితే నాకైతే అర్థం కావట్లేదండి. కానీ మిల్లెట్స్ అని, నట్స్ అని ఇలాంటివి కూడా తింటూ ఉండాలండి. అన్నీ వచ్చేసి నాకు బాధపడే కంటే ముందు నుంచి జాగ్రత్త పడితే మంచిదే కదా. ఎందుకంటే మనం బాగా ఉంటేనే కదండి ఇంట్లో వాళ్ళందరినీ చూసుకోగలం, అవునా కదా చెప్పండి. అందుకని ఇంక రోజు వాకింగ్ చేయడం, ఈ ఎండ గురించి అయితే ఎండలో కూర్చోవడం, ఎందుకంటే సిటీ లైఫ్లు కదండి, టెక్నాలజీతో పాటు రోగాలు కూడా ముందే వచ్చేస్తున్నాయి అనమాట. డెబ్బై సంవత్సరాలకు రావాల్సినవి ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలకి వచ్చేస్తున్నాయి. అప్పుడప్పుడు టెస్టులు చేయించుకోవడం, కొంచెమైనా హెల్తీగా ఫుడ్ తినడం, కొంచెమైనా సరే ఇవన్నీ పాటిస్తూ ఉంటే కొంచెం కాకపోతే కొంచెమైనా సరే కొంచెం రోగాలకి దూరంగా ఉండొచ్చేమో అని నా అభిప్రాయం అనమాట. అందుకే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ అయితే చెయ్యండి అబ్బా. Thank you for watching.